ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు బాబాగారు నా నోట వెంట ఒక సందేశాన్ని పంపబోతున్నారు. ఆ సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ gurupournami నాటికి నీ కష్టాలన్నీ తీరిపోతున్నాయి. నీ కష్టాలను తీర్చడానికి నేను ఒక వ్యక్తిని పంపబోతున్నాను. ఆ వ్యక్తి నీ జీవితంలో ఉన్న కష్టాలను తీర్చగలుగుతాడు. ఈ రోజుటి వీడియోలో బాబా మనకు పంపబోయే సందేశాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకున్న సమస్యలను కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబా తప్పక స్పందిస్తాడు. బాబా మీ కోరికలను, మీ కష్టాలను తప్పకుండా తీరుస్తాడు. తల్లి, నువ్వు ఎంతో కాలంగా భగవంతుణ్ణి పిలుస్తున్నావు. నీ కష్టాలు బాబా కనుచూపులోనికి వచ్చాయి. ఈ gurupournami నాటికి ఓ అద్భుతమైన వ్యక్తిని బాబా నీ దగ్గరకు పంపిస్తాడు. ఆ మనిషి నీ జీవితాన్ని మార్చివేస్తాడు. కానీ నీకు ఒక సందేహం రావచ్చు, ఆ వ్యక్తిని ఎలా గుర్తుపట్టాలి? ఈ వీడియోలో సాయిబాబా మాటల ఆధారంగా ఆ వ్యక్తిని ఎలా గుర్తించాలో, ఆయన మన జీవితంలో ఎందుకు వస్తాడో తెలుసుకుందాం రండి. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఊహించిన ఆ వ్యక్తి అదృష్టం మూటగట్టుకొని నీ ఇంటి గుమ్మం దాటి రాబోతున్నాడు. ఆ సమయం త్వరలోనే రానుంది తల్లి. సాయినాథుడు పంపిన శుభ సందర్భం అది. స్వీకరించు ప్రేమగా, విశ్వాసంతో. ఓం శ్రీ సాయినాథాయ నమః. అంతేకాదు తల్లి, నీ జీవితం నిజంగా ప్రశాంతంగా ఉండాలంటే ఈ రెండు విషయాలు ఎప్పటికీ గుర్తుపెట్టుకో తల్లి. నీ సమస్యలను ఎవరికీ చెప్పకు. ఎందుకంటే కొందరికి అవి కథలవుతాయి, ఇంకొంతమందికి వ్యంగ్యంగా మారతాయి. ఇతరుల సమస్యల్లో నీవు తలదూర్చగాకు తల్లి. ఎందుకంటే అది నీకు అవసరం లేని బాధను తెస్తుంది. నీవు మౌనంగా ఉంటే నీ మనసు నిశ్శబ్దంగా ఉంటుంది. నిశ్శబ్దంలోనే శాంతి ఉంటుంది తల్లి. అంతేకాదు తల్లి, నిన్ను వెతుక్కుంటూ ఒక మంచి అవకాశం రాబోతుంది. నీవు ఎంతకాలంగానో ఎదురుచూస్తున్న ఒక మంచి అవకాశం రాబోతుంది తల్లి. దీనికి అది మొదలు కావచ్చు. కాబట్టి నమ్మకంతో, సహనంతో, భగవంతుడిపై విశ్వాసంతో ఉండు తల్లి. ఉదాహరణకు బాబా చేసిన అద్భుతాల్లో ఒక అద్భుతమైన సంఘటన చూద్దాం రండి. ఈ సంఘటనలో మీ సమస్యకు పరిష్కారం కూడా లభించవచ్చు. తల్లి ప్రార్థనకు సమాధానంగా బాబా పంపిన సందేశం ఏంటో చూద్దాం. ఒక తల్లి ఎన్నో రోజులుగా చాలా కష్టాలతో బాధపడుతూ ఉంది. తాను బాబా దగ్గర కూర్చొని రోజూ ప్రార్థించేది, బాబా, నాకు ఒక దారి చూపించు, నా సమస్యలకు పరిష్కారం కావాలి, నేను భయంతో ఎన్ని రోజులని ఉండాలి, నాకు ఒక దారి చూపించు బాబా అని రోజూ ప్రార్థించేది. ఆమె హృదయపు పిలుపు విన్న బాబా ఓ అద్భుతమైన మాట చెప్పారు. తల్లి, ఈ gurupournami వచ్చేలోపు నేను నీకు ఒక వ్యక్తిని పంపిస్తాను. ఆ వ్యక్తి నీ జీవితంలోని గందరగోళాన్ని తొలగిస్తాడు, నీ బాధలకు శాంతినిస్తాడు. అయితే ప్రశ్న ఏంటంటే, ఆ వ్యక్తిని మనం ఎలా గుర్తుపట్టాలి అనే కదా. ఆ వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఆ వ్యక్తిని చూడగానే ఆత్మీయ శాంతి కలిగిస్తుంది. అంటే బాబా చెప్పినటువంటి వ్యక్తిని చూడగానే మన హృదయంలో ఏదో ఒక నిశ్శబ్ద శాంతి కలుగుతుంది. ఆయన మాటల్లో ధైర్యం, చూపులో తేజస్సు, ప్రవర్తనలో సహనం ఉంటుంది. బాబా చెప్పిన మాట ఏంటంటే, దైవం పంపిన వారిని చూసినప్పుడు మన హృదయం ఆత్మతో స్పందిస్తుంది. బాబా ఏం చెప్తున్నారంటే, ఆయన తొలి మాటే దారి చూపిస్తుంది. అంటే ఆ వ్యక్తి నీతో మొదట మాట్లాడిన మాటే నీ సమస్యపై ఓ పరిష్కార దారిని చూపిస్తుంది. అది ఏదో సాధారణంగా అనిపించినా అది నీ మదిలో మార్పు తెస్తుంది. ఉదాహరణకి, తల్లి, నీవు ఈ మార్గంలో పోతే శాంతి వస్తుంది అనే మాటలోనే దివ్య సంకేతం ఉంటుంది. ఆ సంకేతాన్ని మీరు గమనించాలి. అతని మాటలు మనలో మార్పును తీసుకుని వస్తాయి. బాబా చెప్పిన వ్యక్తి మాటలు మనలో భయం తగ్గించడమే కాకుండా ఆత్మవిశ్వాసం పెంచుతాయి. అంతేకాకుండా అతని మాటలు మన అర్ధరాత్రిని అర్ణవ వెలుగుగా మార్చగలుగుతాయి. ఆ వ్యక్తి త్యాగాన్ని తెలిపే గుర్తేంటంటే, బాబా పంపిన వ్యక్తి ఎలాంటి లాభం లేకుండా కూడా నిన్ను ఆదుకుంటాడు. అతని దూరంలో నేను ఎందుకు అనే ప్రశ్న ఉండదు. నీకు ఏమి కావాలి అనే ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. ఆ మనిషిని చూసిన తర్వాత ఏం చేయాలంటే, ఆ వ్యక్తిని చూశాక వెంటనే ఆశలు పెట్టుకోకుండా బాబా ఆశీర్వాదంగా భావించాలి. బాబా నా ఆవేదన విన్నాడు అనే ధైర్యంతో ముందుకు పోవాలి. ఆ వ్యక్తి చెప్పిన మార్గాన్ని పరిశీలించాలి, మనసుతో ఆలోచించాలి, దైవం చూపిన మార్గంగా అంగీకరించాలి. నిజ జీవితంలో జరిగిన ఒక కథ గురించి చూద్దాం రండి. ఒక యువతి అనన్య. ఆమె జీవితంలో సమస్యల మేఘం నిండిపోయింది. ఉద్యోగం పోయింది, కుటుంబ బంధాలు అరుగైపోయాయి. రోజు రోజుకి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఒకరోజు ఆమె బాబా మందిరం వద్ద కన్నీళ్లతో ప్రార్థించింది. బాబా, నన్ను ఎవరో ఓ మార్గదర్శకుడి దగ్గరకు పంపించు. ఆ వృద్ధుడు వచ్చి ఆమె పక్కన కూర్చొని ఇలా అన్నారు. తల్లి, ఒకసారి నీవు మనసు పెట్టి ఆలోచిస్తే, బాబా చెప్పిన శ్రద్ధ సబూరి పాటిస్తే జీవితం మారిపోతుంది అని చెప్పాడు. ఆ మాటలు చిన్నవైనా ఆమె లోపల ఏదో ఆలోచన మొదలైంది. ఆ వృద్ధుడు ఆత్మగౌరవాన్ని మళ్లీ మేల్కొల్పాడు. ఆమె జీవితంలో ఏమీ సహాయం ఇవ్వలేకపోయినా మాటలతో మార్గం చూపాడు. ఆమె వారిని బాబా పంపిన వ్యక్తిగా గుర్తించి జీవితంలో మార్పు తెచ్చుకుంది. ఈ విధంగా బాబా మన కష్టాలకు, మన సమస్యలకు ఏదో విధంగా పరిష్కార మార్గాన్ని చూపిస్తుంటాడు. దాన్ని మనం సద్వినియోగపరుచుకొని గుర్తిస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి. అంటే బాబా మనకి పరిష్కార మార్గాన్ని ఏదో విధంగా చూపిస్తారు అని అర్థం. బాబా గారు gurupournami సందర్భంగా మనకు సందేశాన్ని పంపారు. ఏంటో చూద్దాం రండి. బాబా చెప్పిన మాట ఏంటంటే, నీ ఆత్మలో ప్రశ్న ఉన్నప్పుడు నేను సమాధానంగా ఎవరో రూపంలో వస్తాను. నీ కష్టాల్లో దారి కనపడకపోయినా నేను దారి చూపే వ్యక్తిని పంపిస్తాను. అంతేకాదు, gurupournami అంటే కేవలం చంద్రుడు కాదు, అది మనం మారటానికి బాబా ఇచ్చిన అవకాశం.
ఆ మార్పు తీసుకొచ్చే మనిషిని గౌరవించాలి, గుర్తుపట్టాలి, పూజించాలి. తల్లి, ఈ gurupournami నాటికి ఆ వ్యక్తిని బాబా పంపుతాడని నమ్ము. ఆ వ్యక్తి వచ్చినప్పుడు నీవు అతన్ని బాగా గుర్తుపట్టగలగాలి. ఎందుకంటే నీ ఆత్మ బాబా మాటలను గుర్తు చేస్తుంది. గురువు రూపంలో దేవుడు వస్తాడు, బాబా రూపంలో మార్గం వస్తుంది. ఈ గురు పౌర్ణమికి నీ మార్గాన్ని చూస్తావు, అది నిన్ను సంతోషంగా మారుస్తుంది. చూసారా, ఈ గురు పౌర్ణమికి బాబా గారు ఎంత చక్కటి సందేశాన్ని మన కోసం పంపారో. మీ సమస్యలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. బాబాగారు తప్పకుండా మీ సమస్యలన్నీ విని పరిష్కార మార్గాన్ని గురుపౌర్ణమిలోపు మీకు చూపిస్తారు. బాబా పైన నమ్మకం ఉన్నవారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాబా మీకు పరిష్కార మార్గాన్ని ఖచ్చితంగా చూపిస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే బాబాపై నాకు అమితమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల బాబాగారి సందేశాలు ఇంకొంతమందికి చేరుతాయి. వారు కూడా వారి పరిష్కార మార్గాన్ని బాబాగారి సందేశ రూపంలో తెలుసుకుంటారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.